కీసర మండలం అంబేద్కర్ సంఘ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 137వ కార్యక్రమం వచ్చినటువంటి ముఖ్య అతిథులుగా గాలిగాళ్ళ శ్రీను, దయారా బాల నరసింహ. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లి యువత అన్ని కార్యక్రమాల్లో పాల్గొనాలని మాట్లాడుతూ అంబేద్కర్ ప్రపంచానికి ఆదర్శవంతుడు, ప్రపంచంలోనే మహోన్నతమైన వ్యక్తిగా అంబేద్కర్ ని గుర్తిస్తున్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘ అధ్యక్షులు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్, చీనింగన్ ఆనందరావు, మేరుగు నవీన్, సుధాకర్, దయారా శ్రీనివాస్, భోగారం మాజీ ఎంపీటీసీ సింగిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు.
వర్ధిల్లాలి. జై భీమ్, జై భీమ్. సాధిద్దాం, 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 సాధిద్దాం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్. గాలిగల్ల సీనన్న గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి బాలనరసింహ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు కీసర మండల మాజీ ప్రధాన కార్యదర్శి దార శ్రీనివాస్ గారికి, అలాగే భోగారం గ్రామ పెద్దలు గౌరవనీయులు వెంకటరమణ గారికి, అలాగే శ్రీగిరి ఆనందరావు గారికి, కీసర బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు శ్రీగిరి బాలాజన్న గారికి,
వార్డు నెంబర్ అర్జున్ కుమార్.
కొమ్ము అర్జున్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి యాదగిరిపల్లి, ముఖ్యంగా యాదగిరిపల్లి గ్రామ యువతకు.